Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అట్టహాసంగా రామాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్ మరియు సభ్యుల పదవీ స్వీకరణ మహోత్సవం. ముఖ్య అతిథిగా హాజరైన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. ఉత్సవాలలో భాగంగా విఘ్నేశ్వరుడి పూజా కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలలో పాల్గొన్న మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. కొమరోలు మండలంలో పిచ్చికుక్క స్వైర విహారం. పదిహేను మందికి పైగా పిల్లలు, వృద్ధులు, మహిళలను కరిచిన పిచ్చికుక్క. గ్రామస్తులు కుక్కను కొట్టి చంపినట్లు సమాచారం. ఖాళీగా దర్శనమిస్తున్న కూరగాయల మార్కెట్. ఇండ్ల వద్దకే కూరగాయల బండ్లు రావడంతో మార్కెట్పై మోహం చాటేసిన ప్రజలు, ఇబ్బందులు పడుతున్న రిటైల్ వ్యాపారులు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని విఘ్నేశ్వర నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పట్టణంలో పలు ప్రాంతాలలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద పూజా కైంకర్యాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మార్కాపురం పట్టణంలోని విద్యానగర్ మరియు శివాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక స్వామి విగ్రహాల వద్ద శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వినాయక విగ్రహాల వద్ద భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి పూజా కైంకర్యాల అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా శివాలయం వద్ద శ్రీ విఘ్నేశ్వర స్వామి విఘ్నేశ్వరుడికి కళ్యాణ కార్యక్రమం నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గణేష్ నవరాత్రుల సందర్భంగా భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎటు చూసినా పట్టణంలో పూజా కైంకర్యాలు, అన్నదాన కార్యక్రమాలతో పట్టణమంతా జై గణేష జై జై గణేష నామస్మరణతో మారుమోగింది. గణపతి నవరాత్రులను ఊరూరా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. మండపాల్లో కొలువు తీర్చిన వినాయక ప్రతిమలను ప్రత్యేకంగా అలంకరించి భక్తులు పూజలు చేస్తున్నారు. పదవి అంటే అలంకరణ కాదు, బాధ్యత అని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్ మరియు సొసైటీ సభ్యుల పదవీ బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనగా గ్రామ నాయకులు పూలమాల శాలువాలతో ఘనంగా స్వాగతం పలుకుతూ సహకార సంఘ బ్యాంకు వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం రామాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్ గా భవనం పుల్లారెడ్డి మరియు మెంబర్లుగా మధిర ఈశ్వర్రెడ్డి, బోగోలు నారాయణ గారు తమ పదవీ బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి పూలమాల శాలువా వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశామని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని, నియోజకవర్గంలోని పొగాకు రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వమే పొగాకు కొనుగోలు చేసేలా తెలియజేస్తానన్నారు. అందులో భాగంగానే గుడిమెట్ల పంచాయతీ మరియు ఇతర ప్రాంతాల్లో రైతుల వద్ద పొగాకును ప్రభుత్వం కొనుగోలు చేయడం జరిగిందన్నారు. నూతన బాధ్యతలు చేపట్టిన చైర్మన్ మరియు త్రిమెన్ కమిటీ సభ్యులు గ్రామాల్లోని రైతులకు ప్రభుత్వం కల్పించే అవకాశాలను వివరించి వారికి మేలు చేయాలని సూచించారు. గతంలో రైతుల పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోటార్లకు మీటర్లు బిగించాడని, ఎరువుల ధరలు వంద శాతం పెంచాడని, గత ఐదేళ్లలో రైతులకు పంట నష్టపరిహారం ఒక్కరికైనా అందించాడా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండల పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర greening and beautification director Katike Yoganand, Racharla, Giddalur, Edamakallu society bank చైర్మన్లు Gopireddy Jeevaneshwar Reddy, Dutta Bala Eswaraiah, Bijjam Ravindrareddy, market yard chairman Bayaladugu Balaiah, vice chairman Godi Obul Reddy, మాజీ M P P Reddy Kasireddy, Bhavanam Sridhar Reddy, market yard director Bhupani Kasaiah, parliament B C నాయకులు నల్లబోతుల శ్రీనివాసులు, రంగస్వామి, గుండం ఆలయ కమిటీ చైర్మన్ సిద్ధం నరసింహులు, మార్కాపురం సుబ్బారెడ్డి, మధురే పుల్లారెడ్డి, అన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డి, దూదేకుల సయ్యద్ మియా మరియు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు. పిచ్చి కుక్క స్వైర విహారం చేసి పదిహేను మందికి పైగా గాయాలు పరిచినట్లు, వారికి ప్రభుత్వం వైద్యశాలలో చికిత్స చేసినట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరూరులో గురువారం, శుక్రవారం పిచ్చి కుక్క స్వైర విహారం చేసింది. మండలంలోని అనేక గ్రామాలలో తిరుగుతూ పిల్లలను, పెద్దవారిని, మహిళలను కరిచింది. ముందుగా వర్ధనపల్లిలో ఒక చిన్న అమ్మాయి పైన దాడి చేసింది. అటు తర్వాత పిచ్చి కుక్క మండలంలోని పలు గ్రామాలలో తిరుగుతూ ఇళ్లలోకి వెళ్లి మరీ దాడి చేసింది. కొమరూరులో ఒక మహిళతో పాటు మరో నలుగురిని కరిచింది. అలాగే మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లె, గోపానిపల్లె, సూరవారిపల్లె, బావాపురం, బొడ్డువానిపల్లె గ్రామాలలో దాదాపు ఇరవై మందిని కుక్క కరవడం జరిగింది. వారు కొమరోలు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లగా అక్కడ ర్యాబీస్ ఇంజెక్షన్, టీటీ ఇంజెక్షన్లను వేసి హిమోగ్లోబిన్ ఇంజెక్షన్ కోసం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు సిఫార్సు చేసినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. ఇదిలా ఉండగా పిచ్చికుక్క బొడ్డువానిపల్లె గ్రామంలో ఒక మహిళపై దాడికి ప్రయత్నించగా స్థానికులు గుర్తించి దానిని చంపివేసినట్లు సమాచారం. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని స్థానిక ఎంఎన్టీకే హైస్కూల్ నందు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానోపాధ్యాయులు వేముల వీరయ్య ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతంలో పేద విద్యార్థిని విద్యార్థులకు తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందిస్తున్న ఎంఎన్డీకే పాఠశాల యాజమాన్యాన్ని పలువురు వక్తలు ప్రశంసించారు. అర్హులైన ఉపాధ్యాయులచే బోధన చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఎంఎన్టీకే పాఠశాల దినదినాభివృద్ధి చెందాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పలువురు ముఖ్య అతిథులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు వేముల వీరయ్య, పలువురు వక్తలు మాట్లాడుతూ డాక్టర్ రాధాకృష్ణ మైసూరు విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ప్రొఫెసర్గా, ఆంధ్ర, కలకత్తా, బెనారస్ విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్గా, రాష్ట్రపతిగా దేశానికి విశిష్ట సేవలు అందించిన మహనీయుడని కొనియాడారు. ఆయన ఇరవై నాలుగు సార్లు నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యారని గుర్తు చేశారు. ఉపాధ్యాయుల ప్రాధాన్యతపై మాట్లాడుతూ తరగతి గదుల నుంచే దేశ భవిష్యత్తు రూపుదిద్దుకుంటుందని, అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞానాన్ని నింపేవారు గురువులేనని అన్నారు. తల్లిదండ్రుల తర్వాత విద్యార్థులను అత్యంత ప్రేమతో చూసుకునే ఉపాధ్యాయులను సన్మానించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గజ్వల్లి భాస్కర్రావు, రఘు, మేడికొండ లక్ష్మీనారాయణ, జీవి గురునాథం, విద్యార్థులు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. పదవులు అలంకారప్రాయంలా కాకుండా బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజాసేవ చేయాలని దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi అన్నారు. ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ కార్పొరేషన్ డైరెక్టర్గా తాళ్లూరు మండల మాజీ టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భంగా దర్శి పట్టణంలోని దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi నివాసం వద్ద డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, టీడీపీ సీనియర్ నాయకులు కడియాల రమేష్లకు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి శాలువాలు కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. నాటక అకాడమీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపికైనందుకు మరియు అందుకోసం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు ఉపయోగపడేలా నా బాధ్యతలను నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా ఓబుల్రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వర రెడ్డి, మండలంలోని వివిధ హోదాలో ఉన్న టీడీపీ నాయకులు, ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని కమనీయంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రతి శనివారం నిర్వహించే కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో చెన్నకేశవుని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణ క్రతువును నిర్వహించేందుకు ఉభయదాతలు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పశ్చిమ ప్రాంతం అనే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి సైతం భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణానికి, స్వామివారి పూజా కైంకర్యాలలో పాల్గొనడం ప్రత్యేక విశిష్టత. చెన్నకేశవుడి కళ్యాణానికి ఉభయదాతలుగా వ్యవహరించే గొప్ప అవకాశాన్ని లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ ప్రతి శనివారం నిర్వహించే కళ్యాణంలో పాల్గొనేందుకు కళ్యాణ కమిటీ వారిని సంప్రదించవచ్చని కళ్యాణ కమిటీ వారు తెలియజేశారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ప్రకాశం జిల్లా తర్లుపాడులోని బీసీ హాస్టల్ కోతవేటు దూరంలో రోడ్డుపై మురుగునీరు నిలిచిపోయి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎన్నో నెలల నుంచి మురుగునీరు నిలిచిపోవడం వల్ల మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ అలానే విషజ్వరాలతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విషయాన్ని గతంలో పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్లుపాడు రైతు సంఘం నాయకుడు పాపిరెడ్డి అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే మురుగునీరు తొలగించి చెత్తా చెదారాలు తొలగించకపోతే ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. గతంలో మంత్రి తమ ప్రాంతంలో పర్యటించిన సందర్భంలో సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్లామని, కానీ ఇప్పటి వరకు పట్టించుకోలేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించాలని స్థానిక ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో పాముల సంచారంతో ప్రజలు, రోగులు బెంబేలెత్తిపోయారు. రెండు పాములు పెనవేసుకుని ఆడుతుండగా స్థానికులు గమనించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకుని పాములను బంధించారు. ఆ సమయంలోనే మరో పాము ఆ ప్రాంతంలో కనిపించింది. స్నేక్ క్యాచర్ నిరంజన్ మూడు పాములను బంధించి స్థానిక అటవీ ప్రాంతంలో విడిచిపెడుతున్నట్లు తెలిపారు. అటవీశాఖ అధికారులు పాములను బంధించడంతో ఆసుపత్రికి వస్తున్న రోగులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. పాములు కనిపిస్తే చంపకుండా సమాచారం ఇవ్వాలని అటవీశాఖ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. విద్యుత్ వినియోగదారుల సోలార్ ప్యానెల్ వినియోగించుకుని విద్యుత్ బిల్లులు ఆదా చేసుకోవాలని MEPMA city mission manager K Raghu తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలోని మెప్మా కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంపై మెప్మా సిబ్బంది, ఆర్పీలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MEPMA city mission manager K Raghu మాట్లాడుతూ ఇంటిపై సోలార్ సిస్టమ్ను అమర్చడం ద్వారా నెలవారీ విద్యుత్ బిల్లులు తగ్గించుకోవచ్చని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంను పట్టణంలోని అన్ని ప్రాంతాల్లోని ప్రజలకు ముందుగా విస్తృతంగా అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు. రాష్ట్ర మెప్మా మిషన్ డైరెక్టర్, జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు అందరూ ఆర్పీలు వారి వారి పరిధిలోని గృహ యజమానులతో చర్చించి సోలార్ ప్యానెల్ను అమర్చుకునేలా తెలియజేయాలని, అందుకు అవసరమయ్యే మొత్తాన్ని బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించడంతో పాటు సబ్సిడీ కూడా కల్పించబడుతుందని ఆయన పేర్కొన్నారు. ఎల్విస్ సంస్థ ప్రతినిధులు Vasantapurapu Hari, Ruthvik solar panel installation గూర్చి వివరించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ ఆర్గనైజర్లు Y Ravindra, K Mariyamma, D E O K Suresh, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు హరి, నేను సోలార్ ఎలిమ్ ఎనర్జీ నుంచి వచ్చాను. సో ఈరోజు మనము మెప్మా దర్శి ఆఫీస్లో మనం ఏం చేసామంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన, ఈ యో- ఈ స్కీమ్లో ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి పైన సోలార్ బిగించాలనేది central government and also state government యొక్క మెయిన్ ఉద్దేశం అన్నమాట. మనం ప్రజెంట్ ఏం చేస్తున్నామంటే ఆ, మెప్మా దర్శి వాళ్ళతోటి టైఅప్ అయ్యి ప్రతి ఒక్క ఇంటికి కూడా సోలార్ బిగించాలి అని చెప్పేసి ప్రతి ఒక్క ఇంటికి సోలార్ బిగించాలి అనే ఉద్దేశం మీద మనకి state government and central government కూడా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తుంది. దీనికోసము మనకి గవర్నమెంట్ నుంచి కూడా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. ఇది వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి వస్తుంది. అండ్ ఆల్సో మనకి స్టేట్ గవర్నమెంట్ సీఎం గారు కూడా ఇరవై వేలు ప్రోత్సహిస్తామని అంటున్నారు. అండ్ that ఇదేంటంటే ముఖ్యంగా వెనుకబడిన తరగతులకి మాత్రమే. సో ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల మెయిన్ ఇండెక్స్ ఏంటంటే వీళ్ళకి ప్రతి మంత్ కూడా కొంత సోలార్ యూనిట్స్ జనరేట్ చేసుకొని ఈ సోలార్ యూనిట్స్ ద్వారా వాళ్ళు డబ్బులు పొందడానికి ఇది ఒక మెయిన్ ఉద్దేశం. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ప్రతి ఒక్క ఇంటి పైన కూడా సోలార్ ఉండాలి అనేది government and also state government, central government main ఉద్దేశం అనమాట. ధన్యవాదాలు.
ఎర్రగొండపాలెం మండల విద్యాశాఖాధికారి ఆంజనేయులు ఉత్తమ ఎంఈఓగా టీచర్స్ డే సందర్భంగా ఒంగోలులో జరిగిన కార్యక్రమంలో ఎన్నిక కావడం జరిగింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో వికాస్ విద్యా సంస్థల అధిపతి కోటిరెడ్డి తన సిబ్బందితో కలిసి రాళ్లవాగు సింగుమిల్లు వద్ద ఉన్న తమ వికాస్ స్కూల్ క్యాంపస్ ఆవరణలో సన్మాన కార్యక్రమం గావించారు. ఈ సందర్భంగా ఎంఈఓ ఆంజనేయులు మాట్లాడుతూ వికాస్ పబ్లిక్ స్కూల్ నిర్వహించే కోటిరెడ్డి విద్యార్థులను తోటి ఉపాధ్యాయులను కుటుంబ సభ్యులుగా భావించి అందరితో ప్రేమానురాగాలతో వివాదరహితంగా ఉండడం మార్గదర్శకమన్నారు. సమయపాలన, అంకిత భావంతో విద్యార్థుల శ్రేయస్సే ప్రథమ కర్తవ్యంగా భావించే కోటిరెడ్డి మంచి వ్యక్తి అని కొనియాడారు. వికాస్ స్కూల్ అధిపతి కోటిరెడ్డి మాట్లాడుతూ ఎన్ని రోజులు పనిచేసినా ఎలా పనిచేశామన్నదే గుర్తిస్తారని, ఎక్కడ విధులు నిర్వహించినా మంచి పేరు తెచ్చుకోవడం ఎంఈఓ ఆంజనేయులు గారికి చెల్లిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గిద్దలూరులోని స్ప్రింగ్ బోర్డ్ స్కూల్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. స్కూల్ డైరెక్టర్ మణి చైతన్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉపాధ్యాయులు సమాజానికి వెన్నుముక లాంటివారు. వారు కేవలం పాఠ్యాంశాలు బోధించేవారు మాత్రమే కాకుండా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే మార్గదర్శకులు, ప్రేరణదాతలు, ఆదర్శ ప్రతిమలు. నేటి వేగంగా మారుతున్న ప్రపంచంలో విద్యార్థులకు పుస్తక జ్ఞానంతో పాటు జీవిత విలువలు, నైతికతలు, క్రమశిక్షణను బోధించడం ఉపాధ్యాయుల ప్రధాన బాధ్యత. వారు చూపించే సహనం, అంకిత భావం, కృషి వల్ల విద్యార్థులు కేవలం విజ్ఞానం పొందడమే కాకుండా ధైర్యం, ఆత్మవిశ్వాసం, దయ వంటి గుణాలను అలవర్చుకుంటారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవం భారతదేశ రెండవ రాష్ట్రపతి మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని స్మరించుకుంటూ ఉపాధ్యాయుల సేవలను గుర్తు చేసుకునే సందర్భం. ఆయన అభిప్రాయం ప్రకారం విద్య అనేది కేవలం సమాచారం ఇవ్వడం కాదు, జ్ఞానం, స్వభావం, విలువలు పెంపొందించడం. ఈ లక్ష్యాన్ని నెరవేర్చే నిజమైన దీపస్తంభాలు ఉపాధ్యాయులే. ప్రతి విజయవంతమైన విద్యార్థి వెనుక ఒక ఉపాధ్యాయుని కృషి, ప్రోత్సాహం, ఆశీర్వాదం ఉంటుంది. అందుకే ఉపాధ్యాయుల గురించి మంచి ఉపాధ్యాయుడు ఆశను కలిగిస్తాడు, ఊహాశక్తిని వెలిగిస్తాడు, నేర్చుకునే తపనను పెంచుతాడు అని అంటారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం కొలుకుల సెంటర్లో జాతీయ రహదారిపై తొమ్మిది రోజులకు పైగా కొలువై పూజలు అందుకున్న గణనాథుడు ఇక్కడి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక స్వామి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. శనివారం సాయంత్రం కొలుకుల సెంటర్లోని కూడలి వద్ద ప్రత్యేక పూజల అనంతరం నిమజ్జన శోభాయాత్ర ప్రారంభమైంది. కొలుకుల సెంటర్లోని గణనాథుని శోభాయాత్ర అంటే ఇది కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్న సంగతి తెలిసిందే. పట్టణ జనం పాల్గొని స్వామి వెంట నడిచే హత్ బృహత్తర శోభాయాత్ర ఇది. ఎర్రగొండపాలెం పట్టణంలో ప్రతి సంవత్సరం జరిగే నిజమైన సంబరం ఇక్కడి ఈ విగ్రహం ద్వారానే జరుగుతుంది. వినాయక చవితి పండుగ పురస్కరించుకుని పట్టణంలో ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించినా పదకొండు రోజుల పాటు ప్రజలతో పూజలు అందుకునేది మాత్రం ఇక్కడి ఈ సెంటర్లో గణనాథుడు మాత్రమే. పట్టణంలోని ప్రధాన రహదారి సెంటర్ కిలోమీటర్ల మేర సాగే శోభాయాత్ర కొన్ని గంటల పాటు సాగనుంది. విరివిగా పాల్గొనే భక్తులు లడ్డు వేలం కోసం విపరీతంగా పోటీలు పడడం, ప్రతి సంవత్సరం జరిగే తంతు శోభాయాత్ర తర్వాత నిమజ్జనానికి శ్రీశైలం తరలి వెళ్లడం ఈ గణేశుని ప్రత్యేకత. పదవులు అలంకారప్రాయంగా కాకుండా బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజాసేవ చేయాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా జనసేన సీనియర్ నాయకులు సయ్యద్ సాదిక్ నియమితులైన విషయం విదితమే. ఈ నేపథ్యంలో మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డిని సయ్యద్ సాదిక్ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సాదిక్కు స్వీట్స్ తినిపించి అభినందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నమస్తే ప్రోగ్రాం అంటే భారత ప్రభుత్వం యొక్క National Action for Mechanised Sanitation Ecosystem నమస్తే పథకం అని అర్థమని దర్శి పురపాలక సంఘం కమిషనర్ why Maheswararao తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని ఎండీఓ కార్యాలయం సమావేశం హాల్లో దళిత బహుజన రీసెర్చ్ సెంటర్ సహకారంతో గుంటూరు నాగమణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కమిషనర్ మహేశ్వరరావు ప్రసంగించారు. మహేశ్వరరావు తన ఉపన్యాసం కొనసాగిస్తూ ఇది పారిశుద్ధ్య కార్మికుల భద్రత మరియు గౌరవాన్ని మెరుగుపరచడానికి రూపొందించిన పడిందని ఆయన అన్నారు. ఇందుకు నిదర్శనమే నమస్తే ప్రోగ్రాం ప్రారంభించడం జరిగిందని మహేశ్వరరావు తెలియజేశారు. నమస్తే ప్రోగ్రాం లాంచింగ్ కార్యక్రమంలో పేద వర్గాలందరూ పాల్గొని మీ సమస్యలు పరిష్కరించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మరొక ముఖ్య అతిథిగా వచ్చిన దళిత బహుజన రిసోర్స్ సెంటర్ రాష్ట్ర కోఆర్డినేటర్ హేమలత మాట్లాడుతూ పట్టణంలో వేస్ట్ పిక్చర్స్ చెత్త కుప్పల్లో, రోడ్డు పక్కన మరియు ఇతర ప్రాంతాల్లో కొంతమంది జీవన ఉపాధి కోసం ప్లాస్టిక్ బాటిల్స్, ఇనుప వస్తువులను మరియు ప్లాస్టిక్ వస్తువులను సేకరించి వాళ్ళ జీవన ఉపాధి కోసం స్క్రాప్ షాపుల వద్దకు వెళ్లి అమ్మడం జరుగుతుందని, అలాగే రాగి పిక్చర్స్ వీరు వీధుల్లో రోడ్డు పక్కన మరియు ఇతర ప్రాంతాల్లో బట్టలు, గోనె సంచుల వంటి వ్యర్థాలను సేకరించి స్క్రాప్ కొట్టులకి అమ్మి జీవనోపాధి కొనసాగిస్తుంటారని, నమస్తే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ గుర్తింపు కార్డు పొందాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ షేక్ సుభాని, దళిత బహుజన రిసోర్స్ సెంటర్ జిల్లా కోఆర్డినేటర్ దార్ల కోటేశ్వరరావు, పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారి పులిమి బాలకృష్ణ, సంఘ సేవకులు జీవిరత్నం, దళిత సేవ నాయకులు ప్రేమ్ కుమార్, మున్సిపాలిటీ పరిధిలోని వేస్ట్ హెయిర్ హెయిర్ స్పీకర్స్, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
సమాజంలో అట్టడుగునున్నటువంటి చెత్త ఏరుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి డబ్బాలు, ఇనుములు, చెత్త, ఇవంతా చెత్త కాగితాలు ఇవన్నీ వేరుకొని ఉన్నటువంటి వేస్ట్ పిక్కర్లు ఎక్కడైతే ఉన్నారో, జుట్టు ఇవన్నీ అమ్ముకునే హెయిర్ పిక్కర్స్ ఎక్కడైతే ఉన్నారో, గుర్తింపు లేకుండా పారిశుద్ధ కార్మిక పని చేస్తున్న వాళ్ళందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ఎస్ఎఫ్కేడిసి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వీళ్ళందరూ కలిసి కూడా ఆర్ఓగా ఒక ఎన్జిఓను కలుపుకొని దళిత్ బహుజన్ రిసోర్స్ సెంటర్ అనే ఎన్జిఓతో ఈ పని ఈ అట్టడుగున్న వీళ్ళందరికీ కూడా నమస్తే స్కీమ్ అనే ఒక కార్డుని అందించాలి అని ప్రభుత్వాలు తీసుకొస్తా ఉన్నాయి. అయితే ఈ కార్డుని ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు, ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది తీసుకుంటా ఉంటే, ఈ కార్డు కుటుంబంలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి చెత్త ఏరుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కార్డు అనేది ఇష్యూ చేయబడుతుంది. భార్యకి భర్తకి సెపరేట్గా ఈ కార్డు ఇవ్వబడుతుంది. ఏ కుటుంబంలో అయితే ఇద్దరు పిల్లలు ఉంటారో భార్యతో భార్య కార్డులో ఒక బిడ్డని జమ చేసుకోవచ్చు, భర్త కార్డులో ఒక బిడ్డని జమ చేసుకోవచ్చు. దీని ద్వారా ఈ కార్డు యొక్క లబ్ధి, కార్డు ద్వారా పొందే బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా వీటిని పొంద పొందుతూ ఉండవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా దళిత్ బహుజన్ రిసోర్స్ సెంటర్ ఆర్ఓగా మేము పనిచేస్తున్న అన్ని ఏరియాలో కూడా ఈ నమస్తే స్కీమ్ లాంచింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఎక్కడైతే చెత్త ఏరుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డుని మేము సర్వేయర్స్ని ఏర్పాటు చేసి సర్వేయర్స్ ద్వారా ఆన్లైన్లో గవర్నమెంట్ వెబ్సైట్ ఏదైతే ఉందో నమస్తే స్కీమ్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా వీళ్ళ డీటెయిల్స్ అన్నింటిని అందులో ఎంటర్ చేసి వీళ్ళ కార్డు అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా సమాచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్డు చేయడానికి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. వీళ్ళ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి, ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి. అయితే వీళ్ళలో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ లేవో వాళ్ళందరికీ కూడా ఇప్పుడే ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ రోజే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా పోస్టల్ అకౌంట్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఫోన్ నంబర్స్ లింక్ అయ్యి లేవో వాళ్ళందరికీ కూడా ఆధార్ సెంటర్ ద్వారా మళ్ళీ వాళ్ళకి లింక్ చేయించడం జరుగుతుంది. ఈ సదుపాయాలని ఖచ్చితంగా ఇక్కడ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి మాత్రమే ఈ కార్డు చేయడం జరుగుతుంది. కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డు చేయడం జరుగుతుంది. ఈ కార్డు వీళ్ళు పొందడం ద్వారా రానున్న రోజుల్లో వీళ్ళ పిల్లలకి వాళ్ళ స్కాలర్షిప్ పొందడానికి కానీ, పిల్లల చదువుకు కానీ, ఏ వీళ్ళ పిల్లలు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు కూడా ప్రభుత్వాలు వీళ్ళని ఆదుకోవడానికి ముందుకు వచ్చాయి. అట్లాగే వీళ్ళకి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఈ కార్డు ద్వారా ఐదు లక్షల వరకు కూడా వీళ్ళు రక్షణ పొందవచ్చు. వీళ్ళు చెత్త ఏరుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు అనేక రకమైన అపాయాలు మీకు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు వేసుకోవడానికి గ్లౌజెస్ కానీ, బూట్స్ కానీ, జాకెట్ కానీ, మీ రక్షణ పరికరాలు అన్నీ కూడా ఈ కార్డు వచ్చిన తర్వాత మీ సైజులు కూడా ఎంటర్ చేసేటప్పుడు మీ సైజు కూడా తీసుకుంటారు. దాని ద్వారా మీకు ఇవన్నీ అందించబడతాయి. Thank you.
Vijayawada parliament సభ్యులు గద్దె రామ్మోహన్ నాయుడును పుల్లల చెరువు మండలంలోని ముటుకుల గద్దె యూత్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. ముటుకుల గద్దె యూత్ నాయకులు గద్దె వెంకటేశ్వర్లు, ముటుకుల గ్రామ తెలుగు యువత నాయకులు నారాయణ తదితరులు విజయవాడలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా ఎంపీ గద్దె రామ్మోహన్ నాయుడును కలిశారు. ఈ సందర్భంగా పార్టీ వ్యవహారాలను చర్చించుకున్నారు. ఆయన చిత్రపటాన్ని బహూకరించి అభిమానాన్ని చాటుకున్నారు. తమ అభిమాన నాయకుడిని కలవడం పట్ల గద్దె యూత్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిని కోర్టుకు పంపి జైలు శిక్ష పడే విధంగా చేసే ప్రక్రియ వలన మార్పులు కనిపిస్తున్నాయని, మద్యం సేవించి వాహనాలు నడిపే వారి సంఖ్య తగ్గుతుందని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సాయిబాబా ఆలయం వద్ద కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని సిబ్బందితో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన రహదారిపై వెళుతున్న లారీలను, ప్రైవేటు వాహనాలను, ద్విచక్ర వాహనాలను, కార్లను, ఆటోలను ఆపి డ్రైవర్లకు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు బ్రీతింగ్ టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ గతంలో మద్యం సేవించి వాహనాలు నడిపే వారి సంఖ్య ఎక్కువగా ఉండేదని, అయితే ఇటీవల కాలంలో మద్యం సేవించి వాహనం నడిపే వారికి కోర్టుల ద్వారా అపరాధ రుసుములు మరియు జైలు శిక్ష వేస్తుండడం సత్ఫలితాలను ఇస్తుందని, మద్యం సేవించి వాహనాలు నడిపే వారి సంఖ్య తక్కువగానే ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపడం చట్టరీత్యా నేరమని, డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలను నిర్వహిస్తుంటామని, కోర్టుకు పంపుతామని అన్నారు. అలాగే మైనర్ బాలులకు వాహనాలను ఇవ్వరాదని తల్లిదండ్రులను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కానిస్టేబుళ్లు, హోంగార్డులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో కూరగాయల మార్కెట్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇంతకుముందు బిజీగా ఉండే మార్కెట్ ఇప్పుడు ఖాళీగా కనిపిస్తోంది. చిన్న చిన్న వీధుల్లోనే కస్టమర్లకు దగ్గరగా కూరగాయలు అందుబాటులోకి రావడంతో ప్రజలు మార్కెట్లోకి వెళ్లకుండా ఇంటికి దగ్గరే కొనుగోలు చేస్తున్నారు. దీంతో మార్కెట్లో వ్యాపారం చేసే రిటైల్ వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. అమ్మకాలు రోజు రోజుకి పడిపోతున్నాయని వారు చెబుతున్నారు. మరోవైపు మార్కెట్ బయట బండ్లపై అమ్మకాలు ఎక్కువగా ఉండటంతో రద్దీ అంతా బయటే మళ్లుతుంది. దీంతో బిజీ రోడ్లపై ట్రాఫిక్ జాములు కూడా పెరిగిపోతున్నాయి. బండ్ల వ్యాపారులు మాత్రం మేము ప్రజలకు తక్కువ ధరలకు సులభంగా అందుబాటులో కూరగాయలు ఇస్తున్నామంటున్నారు. వినియోగదారులు కూడా ఇంటి దగ్గరే కొనుగోలు చేయడం సౌకర్యంగా ఉందని చెబుతున్నారు. ఒకవైపు వినియోగదారులకు సౌకర్యమైతే మరోవైపు ట్రాఫిక్ సమస్యలకు ఇది కారణమవుతోంది.
ఉన్నాయి, అందుబాటులో ఉంటున్నాయి. మార్కెట్ అందరికీ అందుబాటులో దగ్గరలోనే ఉంటుంది. అంటే రేట్లు పెరిగినప్పుడు వేరే కూరగాయలు అనేది ప్రత్యామ్నాయం ఒక్కొక్కసారి కొన్ని ప్రత్యామ్నాయంగా వాడతాం. మేము ఎక్కువ కీర దోసకాయలు, టమాటాలు, బెండకాయలు ఇట్లా వాడతాం. ఆకుకూరలు కూడా వాడతాం. అందరికీ అందుబాటులోనే ఉంటున్నాయి. బాగా వసతులు కూడా అనుకూలంగా.
అంటే బాగుంటుందండి. ఎందుకంటే బాగా ఇక్కడ నీట్గా పెడతారు, ఏర్పాట్లు బాగుంటాయి, అన్ని రకాలు ఇక్కడ కనపడతాయి కాబట్టి ఏది కావాలంటే అది తీసుకొని పోవచ్చు. లోపలనే బాగుంటుంది. బయట కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, అదే బయట కొద్దిగా ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేకుండా కూరగాయలు లోపలికి వచ్చేటట్టు పెట్టుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Audio Jungle.